నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలో రాజంపేట పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి పర్యటించారు. పర్యటన సందర్భంగా పోలీసులు మిథున్ రెడ్డి కాన్వాయ్ని అడ్డుకున్నారు. తొలుత మిథున్ రెడ్డి కాన్వాయ్ని వెంబడ ఐదు వాహనాలు మాత్రమే వెళ్లాలని పోలీసులు మిథున్ రెడ్డికి తెలిపారు. అయితే మిథున్ రెడ్డి కోరిక మేరకు మరో రెండు వాహనాలతో కలిపి మొత్తం ఏడు వాహనాలను మిథున్ రెడ్డి వెంట పంపారు. మిథున్ రెడ్డి వెంట సోదరుడు సుధీర్ రెడ్డి, పెద్దిరెడ్డి మరియు ఎన్ రెడ్డప్ప, కొండేటి నాగభూషణము మరియు మండల కాంగ్రెస్ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, జెడ్పీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారము. ముఖ్యంగా మన చౌడేపల్లి మండలానికి, అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గానికి ఉపయోగపడే విధంగా ఇదివరకే గడ్కరీ గారిని కలిసి కర్ణాటక బార్డర్ నుంచి రొంపిచర్ల క్రాస్ వరకు తిరుపతి నేషనల్ హైవే కనెక్ట్ అయ్యే విధంగా నేషనల్ హైవే ప్రతిపాదన ఇదివరకే గడ్కరీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా లెటర్ కూడా పెట్టడం జరిగింది. ఈ టర్మ్ లో కూడా మీ ఆశీస్సులతో ఎంపీగా ఎన్నిక ఈ టర్మ్ లో కూడా ఈ ప్రాజెక్టు శాంక్షన్ అయ్యేదానికి నా వంతు నేను ఖచ్చితంగా కృషి చేస్తాను. పార్లమెంట్ లో కూడా ఈ ప్రాజెక్టు గురించి ప్రస్తావన తీసుకొస్తానని చెప్పి కూడా ఈ రోజు మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా ఒక ఎలక్షన్ల తర్వాత రాజకీయాలు పక్కన పెట్టి నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను తెలుగుదేశం నాయకులను కోరుతా ఉన్నాను. ఉదాహరణకు మన చౌడేపల్లి మండలంలో ఎప్పుడూ లేని విధంగా అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మన బోయకొండ గుడిని బ్రహ్మాండంగా డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా అగస్త్యేశ్వర స్వామి గుడికి కూడా రోడ్ వేసి ఎన్నో వందల సంవత్సరాల పురాతన గుడికి కూడా రోడ్ వేసి డెవలప్ చేయడం జరిగింది. నేను ఒకటే తెలుగుదేశం నాయకులు కూడా నేను చెప్పేది ఒకటే, అభివృద్ధిలో మాకన్నా మీరు బ్రహ్మాండంగా చేయండి, మా సహకారం కూడా అభివృద్ధికి ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు మీ చంద్రబాబు నాయుడు గారితో మీరు మాట్లాడండి. అమరావతి రోడ్లే కాదు, పుంగనూరుకు సంబంధించిన కర్ణాటక బార్డర్ నుంచి తిరుపతి కనెక్ట్ అయ్యే రొంపిచెర్ల క్రాస్ వరకు మన పుంగనూరు నియోజకవర్గంలో పోయే నేషనల్ హైవే కూడా ఇది వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా రిక్వజేషన్ ఇచ్చారో ఆ విధంగా రిక్వజేషన్ ఇచ్చి శాంక్షన్ చేపించాలని చెప్పి కూడా మీరు చంద్రబాబు నాయుడు గారిని పట్టుబట్టండి. టెండర్ అయిపోయి సర్వే కార్యక్రమాలు జరిగి పనులు మొదలయ్యేదానికి సిద్ధంగా ఉన్న వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ ఈరోజు చౌడేపల్లి మండలంలో తాగునీటి సమస్యలు విపరీతంగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా పూర్తిగా ముగింపు పలికే ప్రాజెక్టు ఈ వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టును కూడా తొందరగా స్టార్ట్ చేసి ఇవన్నీ పనులు కూడా పూర్తి చేయాలా. ఇప్పటికే టెండర్లు గత ప్రభుత్వంలో టెండర్లు అయ్యి మా ఇప్పుడు సర్వే జరుగుతూ అగ్రిమెంట్లు కూడా అయిపోయి పని మొదలు పెట్టేదానికి సిద్ధంగా ఉన్న ప్రాజెక్టు కూడా డబ్బులు కేటాయించాలా. ఇప్పుడు ఇది వరకే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మేము శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజు గట్టిగా పట్టుబడి వాటర్ గ్రిడ్ లో ఇప్పుడు కేవలం మీరు సగం డబ్బులు ఇస్తేనే ఈ ప్రాజెక్టు పూర్తి అయిపోతుంది. దానిపైన కూడా దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా బోయకొండ గుడి కానీ, మిగతా మన అగస్తేశ్వర స్వామి గుడి కానీ, మిగతా ఊర్లో ఉండే రోడ్లు కానీ వీటన్నిటిపైన దృష్టి పెట్టి మాకన్నా మీరు బ్రహ్మాండంగా చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. అభివృద్ధిలో పోటీ పడండి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇట్లాంటి డెవలప్మెంట్ పైన దృష్టి పెట్టి మిగతా రాజకీయాలన్నీ కూడా పక్కన పెట్టి ఎలక్షన్లప్పుడు రాజకీయాలు చూసుకుందామని చెప్పి కూడా నేను మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా మన పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ నేను కానీ ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండి క్యాడర్ కానీ అదేవిధంగా ప్రజాప్రతినిధులు తీసుకొచ్చే సమస్యలు అన్నింటిని కూడా పరిష్కరించి మన నియోజకవర్గాన్ని, మన చౌడేపల్లి మండలాన్ని అభివృద్ధి చేసే విధంగా పూర్తిగా మా సహకారం ఉంటుంది. అదేవిధంగా మా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ప్రతి ఒక్క అడుగులో కూడా నియోజకవర్గ అభివృద్ధి పైన దృష్టి పెట్టి ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రతి చర్య తీసుకుంటామని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నాను.